ఫోన్ చేసిన విషయం మీ కానిస్టేబుల్ చెప్పాడు.
శాంసన్, వాస్కో మనిషి లోడ్ తీసుకుని వెళ్తున్నాడు. వెహికల్ నంబర్ చెప్తా, ఎంత ఇస్తావు? ఎవడాడు? ఆడెవడో చెప్తే నమ్మేస్తావా నువ్వు? నేను ఇంపార్టెంటా వాడు ఇంపార్టెంటా నీకు? ఏంటి ఆలోచిస్తున్నావు?
పోలీసుని చంపొచ్చా చంపకూడదా అని.
క్యా నన్నే చంపేస్తావా నువ్వు? ముజే మారేగా తూ?
అది కాదు సార్, డిపార్ట్మెంట్లో కొంతమంది సపోర్ట్ చేస్తున్నారు, కొంతమంది సపోర్ట్ చేయట్లే. మేరీ ఫౌండేషన్ మధ్యలో ఉంది. ఇలాంటి టైంలో పోలీసుని చంపొచ్చా చంపకూడదా అని.
తప్పైపోయింది, నీ కాలు పట్టుకుంటాను.
నా గొంతు పట్టుకోను నేను నమ్ముతాను, కానీ నా కాలు పట్టుకోను నేను మాత్రం నమ్మను.
అలా ఫిక్స్ అవ్వకు. చూడు, నాకు తెలుసు నువ్వు బాధలో ఉన్నావని. ఒక పెక్కనుకొని వస్తాను, ఓకే?
వాస్కో ఊహించింది నిజమే. మంచోడైనా చెడ్డోడైనా పోలీసోడిని చంపేస్తే డిపార్ట్మెంట్ ఊరుకోదు. వాడి కోసమే నన్ను గోవాలో దించారు. నా పేరు Ramya Gowarkar, assistant commissioner of police. నేను డ్యూటీలో జాయిన్ అయినప్పటి నుంచి four hundred and eighty two bullets సిర్ఫ్ body pay మారా. అందులో రెండు బుల్లెట్స్తో ఇద్దరు పోలీస్ వాళ్ళని కాల్చా. ఏక్ ఛాతీ పే, ఏక్ పీచ్వాడా మే. తప్పు చేస్తే పోలీస్ వాళ్ళని కూడా వదలను.
A C P Ramya Gowarkar, special officer. దీని గురించి కనుక్కున్నాను. చాలా తిక్కల్దని తెలిసింది. మన కోసం వెతికి వెతికి పంపించారంట దాన్ని.
ఇక నుంచి డిపార్ట్మెంట్ మనకు సపోర్ట్ చేయదు.
ఆ ఏసీబీ చెక్ పోస్ట్లో స్టాఫ్ని కూడా మార్చేసిందంట.
అసలు చెక్ పోస్ట్ సంబంధం లేకుండా మనం కొత్తగా ఏదో ప్లాన్ చేయాలి. ఇంజనీర్ పదా.
ఒక చిట్టెలుక ఇన్స్పిరేషన్తో వాస్కో మెదడులో పుట్టిన ఐడియా అండర్ గ్రౌండ్ టనల్. ఈ ఐడియా కొత్తదేం కాదు. షికాగోలో ఆల్ కపోన్, మెక్సికోలో ఎల్ చాపో ఎన్నో ఏళ్ల క్రితం ఇలాంటి టనల్స్ తవ్వేశారు. అలాంటి టనల్ గోవాలో కూడా రావటం మా పోలీస్ డిపార్ట్మెంట్ చేసుకున్న పుణ్యం. సిక్స్ ఫీట్ హైట్లో వన్ కిలోమీటర్ టనల్ తవ్వటం is not so easy. Electrical wiring, oxygen supply చాలా అవసరం.
Vasco da Gama, Vasco da Gama is the issue. వాడు బదానీని చంపాడు. నాకు వాడు కావాలి. వాడి రికార్డ్స్ ఎక్కడా?
వాడి రికార్డ్ లేదు మేడం, వాడిని ఎప్పుడూ చూడలేదు.
పేరు తెలుసు కదా, వెళ్ళి పట్టుకోండి.
అంటే వాస్కోడిగామా అనేది ఇక్కడ చాలా కామన్ నేమ్ మేడం. గల్లీకో వాస్కోడిగామా ఉంటాడు. అంతెందుకండి, మన గోవాలో రైల్వే స్టేషన్ పేరు కూడా వాస్కోడిగామానేనండి. అంటే సీను అనే పేరుతో వంద మంది ఉంటారండి. ఇది కూడా అంతే.
क्या करे जब किसी से किसी को प्यार हो जाए, जाने कहाँ कब किसी से। పాట ఆపేసావేండియా? పాడు. ఆ ఊచి ఊచి నా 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 నా. ఆ, ఇది ఆ, అమితాబ్ బచ్చన్ గారు, హేమమాలిని, సత్తే పే సత్తానా, అది ఆ సినిమాలో పాటేంటబ్బా?
నాకేం గుర్తు రావట్లేదు.
ఆగాగాగు. ఆ, నాకు గుర్తొచ్చేసింది. దిల్బర్ మేరే కబ్ తక్ ముఝే ऐसे ही तड़पाओगे, to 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 to, जो याद तुमको ना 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 ना.
What you want?
బీచ్లో సీక్రెట్ కేవ్ ఉంది కదా, వెళ్దాం పదా.
ఫ్రైడే.
ఫ్రైడే దాకా ఎవడు అవుతాడే?
ఫ్రైడే.
మోనికా, ఏ దిల్ హై ముష్కిల్లో రణబీర్ కపూర్ పాడిన పాట ఉంది కదా, ఏంటది?
तू सफर मेरा, हाँ तू ही मेरी मंजिल, तेरे बिना गुजारा है दिल है मुश्किल, तू मेरा खुदा है मेरे, हाँ तू ही मेरी मंजिल, तेरे बिना गुजारा ऐ दिल है मुश्किल।
ये दिल है मुश्किल, ये दिल है मुश्किल.
ఏ ఒక్క వెహికల్ వదలకండి, తరోగా చెక్ చేయండి.
నామ్ క్యా హై?
ఎల్బర్తో.
హెల్మెట్ నికాల్.
అలా ఆడుతుడు.
లైసెన్స్.
మ్యామ్, నన్ను గుర్తుపెట్టారు? నేను మీ ఆఫీస్కి వచ్చాను. మా నాన్న sub inspector, Cantonment station.
A station?
Ma'am ma'am can get you autograph? I'm your fan.
నేనే ఫిలిం స్టార్ని కాదు. You can go. Licence.
साला वास्को अभी हमारा हाथ से निकल गया भाई. చెక్ పోస్ట్ నుంచి తప్పించుకున్నాడు.
హమారా టైం అభి అచ్చా నహీ. చిలక కూడా అదే చెప్తుంది.
అరే వాట్ చిలక చిలక,
I don't believe in all these things, but ఇప్పటిదాకా చెప్పిందన్నీ కరెక్టే.
నే బోల్ రహా హుసేన్, అన్ని అలా చంపి నేను ఇంటికి వస్తా.
రే చిలక వద్దంటుంది, వెనకొచ్చాయి. ఎవరో నిన్ను పిలుస్తున్నారు చూడు. ఓ గన్ సౌండ్ క్యా హై?
Vasco da Gama common name అన్నావు, ఎప్పుడు చూడలేదన్నావు. ఈ ఫోటో తీసింది నువ్వేనా?
Yes madam.
Photo తీసి కూడా రౌడీ షీట్ ఎందుకు ఫైల్ చేయలా?
వీళ్ళ ఫాదర్ అలెగ్జాండర్ మేడం, మన డిపార్ట్మెంటే. చాలా సిన్సియర్ ఆఫీసర్ మేడం. పాపం చంపేశారు. మొదట్లో వీడు తప్పుడు దోవలో వెళ్తుంటే నేనే మార్చేశాను. వాడి లైఫ్ స్పాయిల్ అవుతుందని రౌడీ షీట్ ఫైల్ చేయలేదు. ఇప్పుడు వాడు ఈవెంట్ మేనేజర్గా పనిచేస్తున్నాడు. చాలా బుద్ధిగా ఉంటున్నాడు. Is very close to my family. అప్పుడప్పుడు మా వైఫ్ కాల్ చేసి మాట్లాడుతుంటాడు.
నిన్న చెక్ పోస్ట్లో వాడి పేరు అబద్ధం చెప్పాడు.